లక్షెట్టిపేట్ మండలం కొమ్ముగూడెం గ్రామం చెరువు గండితో 200కు పైగా ఎకరాల పంట నష్టం జరగడంతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరుతూ బీజేపీ రాష్ట్ర నాయకులు రఘునాథ్ వెర్రవెల్లి సూచన మేరకు గ్రామం రైతులతో కలిసి మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. నాట్లు వేసిన పంటలోకి వరద నీరు రావడంతో పంటకు పూర్తిగా నష్టం వాటిల్లింది. తాము పెట్టిన పెట్టుబడి మొత్తం నష్టం జరిగిందని కలెక్టర్కి రైతులు వివరించారు. తీవ్రంగా నష్టపోయిన రైతులందరికీ ఎవరికి 25,000 రూపాయలు నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇప్పించాలని కోరారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ స్పందిస్తూ జరిగిన నష్టాన్ని అంచనా వేసి జరిగిన నష్టంపై రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని హామీ ఇచ్చారు.
నాటేసింది, నాటు లేదు, ఒడ్లు లేవు, మొత్తం ఇసుక పెట్టింది, పొలాలన్నీ మొత్తం అది అయిపోయింది. కలెక్టర్ సార్ కూడా వరద వారిన రోజు వచ్చిండు, చూసిండు, చూసి వరద వారినాడు చూసిండు. కానీ వరద తీసినాక ఇప్పుడు చూస్తే పొలాలలో ఏం లేదు. కలెక్టర్ గారికి మా గవర్నమెంట్ ఆదుకోవాలి, నష్టపరిహారం ఇవ్వాలని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రైతులందరం కలిసి ఇక్కడికి వచ్చేసినాం. కలెక్టర్ కలిసి వినతి పత్రం ఇచ్చేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది.
మొన్న జరిగినటువంటి వర్ష ప్రభావం వల్ల లక్షపేట మండలం కొమ్ముగూడెం ఉన్నటువంటి చెరువుకు మత్తడి వాగు అనేది దాటిపోయి అది చిన్నగా ఉన్నది. అక్కడ బ్రిడ్జ్ అనేది చిన్నగా ఉండటంతోటి ఏమైందంటే చెరువు తెగుతుంది అని చెప్పని అక్కడ జేసీబీ ద్వారా ఒక కట్ట తెంపడం జరిగింది. దాని ద్వారా నష్టం జరిగింది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రైతులకు దాదాపు ఒక 50 ఎకరాలకు ఎక్కువ ఉన్నటువంటి రైతులందరికీ నష్టపరిహారంగా మొత్తం ఆ చెరువు నీళ్ళన్ని పోయి పొలాలు నాటేసిన నాట్లు అన్ని మొత్తం కొట్టుకుపోయినాయి. నిన్న పోయి దాన్ని మా జిల్లా అధ్యక్షుల వారు సందర్శించడం జరిగింది. కాబట్టి ఈ రోజు మంచిర్యాల వచ్చి అక్కడ ఉన్నటువంటి రైతులను తీసుకొని వచ్చి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే అక్కడ నష్టపరిహారము దాదాపుగా ఒక రైతుకు ఎకరాని పేరు మీద ఒక 25 నుంచి 30 వేల పెట్టుబడి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఆదుకొని ఇక్కడ రైతులకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నాం.